సి, కృష్ణ మనకి వెల్త్ ఇవ్వరనేది కాదు, కృష్ణ సుదామాకి కూడా ఇచ్చారు, కానీ సుదామ భావంని ఆయన మార్చేశారు. మీరు చూస్తే ఒకటి, సుదామ వెళ్ళాడు కృష్ణుడి దగ్గర. పాపం సుదామ ఏమీ అడగలేదు కృష్ణుడి దగ్గర. ఆ స్టోరీ మనం వింటూ ఉంటే సగం భాగం వచ్చినప్పటికీ మనకి బాధ వేస్తుంది. అయ్యో పాపం, ఇంట్లో పేద పిల్లలు ఉన్నారు, ఆకలితో అలమడుతున్నారు, ఇంట్లో ఏమీ లేదు, చాలా కష్టపడి ఏదో అటుకులు 5 ఇంట్లో అడిగేసి కృష్ణుడి దగ్గరకు వచ్చాడు, కానీ కృష్ణుడు ఏంటి ఏమీ ఇవ్వలేదు అంటే. ఇప్పుడు మీకు స్టోరీ తెలుసు అనుకోండి, అది వేరే విషయం. చిన్నప్పుడు ఆ స్టోరీ వింటే ఎలా ఉంటుంది, అతను కృష్ణుడికి అడగడం మర్చిపోయాడు, ఏమీ అడగలేదు అండ్ వెనక వచ్చేసాడు. తర్వాత మనకి స్టోరీలో తెలుస్తుంది, కృష్ణుడు ఇచ్చారు పెద్ద భవనము. ఇప్పుడు మీరు ఇక్కడ టెక్నికాలిటీ చూస్తే యాక్చువల్గా కృష్ణుడు ఇవ్వడం కాదు, కృష్ణుడు ఒకటి తీసేసుకున్నారు. ఏం తీసుకున్నారంటే పాపం సుధామ తను వెళ్ళినప్పుడు ఒక చిన్న గుడుసు ఉంది, తను వచ్చినప్పుడు కృష్ణుడు ఆ గుడుసు కూడా తీసేసుకున్నారు. ఆయన ఏమి ఇచ్చేశారు కృష్ణ? ఒక పెద్ద రాజభవన్. కానీ నేనెందుకు పాపం అని చెప్తున్నానంటే ఆ గుడుసు తనది. ఇప్పుడు కృష్ణుడు ఏమిచ్చారు? కృష్ణుడు తన ఒక రాజభవన్, తన ఒక ఐశ్వర్యంని సుదామాకి ఇచ్చారు. సో ఇప్పుడు సుదామ నుంచి ఏ భావాన్ని తీసేసుకున్నారు? తనకి ఇప్పుడు చెప్పడానికి ఇది నాది అని ఒక గుడుసు కూడా లేదు. ఇప్పుడు ఏదైతే రాజభవన్ ఉంది దాని లోపల అడుగు పెట్టినప్పుడు తన భావం ఏంటి? ఇది కృష్ణుడిది. Such a beautiful thing Krishna did with him. ఆ భావంని తీసేసుకున్నారు, నీది అని ఆ భావం పోయింది, ఇప్పుడు ఏది అది కృష్ణుడిది. సో మనం కూడా కృష్ణుడికి అదే అడుగుతున్నాము, ఇది నాది అని ఆ భావంని తీసే, ఇది నీది అండ్ ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చావు. Such a happy thing, such a happy thing. ఇది కృష్ణుడిది, కృష్ణుడు నాకు ఇచ్చారు కొన్ని రోజుల కోసం, దాన్ని నేను వ్యవహరించి వాడుకొని మళ్ళీ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోవాలి. ఎలా అయితే చిన్నప్పుడు ఎగ్జామ్ హాల్లోని పెన్సిలో రబ్బరో స్కేల్ మర్చిపోతే పక్క వాళ్ళకి అడుగుతాం కదా, కానీ మనకు ఆ ఊహలో ఉంటాము, ఇది నాది కాదు, ఎగ్జామ్ అయిన వెంటనే పెట్టేసి వెళ్ళిపోవాలి. కానీ కొంతమంది పిల్లలు తీసుకుని వెళ్ళిపోతారు, అది కరెక్టా పద్ధతి కాదు కదా. పాపం ఇచ్చారు, వెనక్కి ఇచ్చేసి వెళ్ళిపోవాలి. కృష్ణుడు మనకి ఇచ్చారు, మనం రెడీగా ఉండాలి. ఆ ఎగ్జామ్ హాల్లో నేను ఇవ్వను, ఇది నాది నాది అని ఏడుస్తే కరెక్ట్ కాదు. ఇచ్చారు, పెట్టేసి వెళ్ళిపోవాలి. సో ప్రిపేర్డ్గా ఉండాలి మెంటల్గా. ఇప్పుడు ఇచ్చారు, ఏదో ఒక రోజు తీసేసుకుంటారు, ఎందుకంటే అది నాది కాదు, అది.